అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. పంచాంగం అంటే ఏమిటి? ఉగాది నాడు పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తాం? దాని విశిష్టత ఏమిటి అనే విశేషాలను తెలుసుకుందాం. ఉగాది అంటేనే వేప పువ్వు పచ్చడి, పంచాంగ శ్రవణం గుర్తుకొస్తాయి. తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమైన మొదటి రోజు అంటే చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాదిగా జరుపుకుంటాం. ఈ ఏడాది మార్చి ముప్పైవ తేదీన వచ్చింది. ఈ ఏడాది తెలుగు సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. ఉగాది రోజున పంచాంగం వినడం ఆనవాయితీ. ప్రతి ఒక్కరూ తమ ఆదాయ వ్యయాల గురించి, మంచి చెడుల గురించి తెలుసుకోవాలని భావిస్తారు. అయితే ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేసే సమయంలో ఆలయంలో లేదా ఎక్కడైనా సరే ఉత్తరాభిముఖంగా కూర్చొని పంచాంగం వినడం శుభమని పండితులు చెప్పారు. కొత్త ఏడాది ప్రారంభం రోజునే తమ రాశి ఫలాలు, స్థితిగతులను గురించి తెలుసుకొని అందుకు తగిన విధంగా శాంతులను చేసుకోవడం పంచాంగ శ్రవణం చేసి చెబుతారు. పంచాంగ శ్రవణంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ ఫలితాన్ని తెలుసుకోవడం ద్వారా గంగా స్నానం చేసినంత పుణ్యాన్ని పొందుతారని పెద్దలంటారు. పంచాంగ శ్రవణంలో ప్రధానంగా ఆ సంవత్సర ఫలితాలను వివరిస్తారు. గత కొంతకాలం వరకు రైతులు తాము పండించే పంటలు ఎలా ఉండనున్నాయి, ఏరువాక ఎలా సాగాలి, వర్షాలు ఎలా కురుస్తాయి వంటి అనేక విషయాలు తెలుసుకునేవారు. అంతేకాదు, శుభకార్యాలకు ముహూర్తం పెట్టడం కోసం పూజాది కార్యక్రమాల వంటి అనేక విషయాలను తెలుసుకోవడానికి పంచాంగాన్ని ఉపయోగించేవారు. ఈ పంచాంగం ఉగాది రోజు నుంచి అమల్లోకి వచ్చి మళ్ళీ కొత్త సంవత్సరం ముందు రోజు వరకు అమల్లో ఉంటుంది. తెలుగు సంవత్సరంలో ఏ ఏ గ్రహాలకు ఏ ఏ అధికారం లభిస్తుందో తెలుసుకుంటారు. ఆ గ్రహాలే ఆ సంవత్సర నవనాయకులు. వీటికి లభించే అధికారాన్ని బట్టి ఆ సంవత్సర ఫలితాలు ఉంటాయి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కారణం అనే ఐదు అంగముల కలది కలది కనుక దానికి పంచాంగం అని పేరు. మానవుల జీవితం కాలం పైన, అలాగే ఆ కాలం గ్రహాల సంచారం పైన ఆధారపడి ఉంటుంది. గ్రహాల సంచారంపై జ్యోతిష్య శాస్త్రం ఆధారపడి ఉంటుంది. మనిషి జన్మించినది మొదలు మరణించే వరకు గ్రహ సంచారం మీద ఆధారపడి ఉంటుంది. మనిషి జన్మించిన సమయం, తిథి, వారం, నక్షత్రాన్ని బట్టి జాతక రచన జరుగుతుంది. వీటికే పంచాంగమే ప్రమాణము. ఉగాది రోజున సాయంత్రం దేవాలయాల్లో లేదా సత్సంగాలలో పంచాంగ శ్రవణం చేయడం తప్పనిసరి అని నమ్మకం. జ్యోతిష శాస్త్రం చెప్పే ఫలితాలను తెలుసుకుంటారు. కొత్త ఏడాదిలో తాము తీసుకోవాల్సిన లేదా చేయాల్సిన పనుల గురించి తగిన ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. అందుకే పంచాంగ శ్రవణం చేయమని చెబుతారు.